ఓం నమో నారాయణాయ. భాద్రపద మాసం శనివారం చతుర్దశి తిథి. ఈ చతుర్దశి తిథిని అనంత చతుర్థి అంటారు. ఈ అనంత చతుర్థి నాడు శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క ఈ కథను వింటే చాలు, మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి వస్తాయి. సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అన్నీ కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. శ్రీగురుడు అనంత పద్మనాభ వ్రత మహత్యమును ఈ విధంగా వివరించారు. ధర్మరాజు జూదంలో ఓడిపోయి పాండవులు అడవులలో వనవాసం చేస్తున్నప్పుడు దుర్మార్గుడైన దుర్యోధనుడు వారిని ఇంకా కష్టములకు గురిచేయుటకు దుర్వాస మహర్షిని వారిపైకి పురికొల్పెను. ఇన్ని కష్టాలను భరిస్తున్న ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్మునితో, ధర్మాత్ముడైన నీవు మాకు అండగా ఉండి కూడా మేము ఇన్ని కష్టాలకు గురి కావాల్సి వచ్చింది ఎందుకు? దీనికి తరుణోపాయం చెప్పమని వేడుకొనెను. అప్పుడు శ్రీకృష్ణుడు, అనంతుడను నేను సర్వవ్యాపిని, త్రిమూర్తులు చతుర్దశ భువనాలు నా యందు ఇమిడి ఉన్నాయి. అట్టి అనంతుడుగానున్న నన్ను గుర్తించి నిష్టగా వ్రతం చేసుకుంటే మీ కష్టాలు తీరుతాయని చెప్పాడు. ఈ అనంత వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్న సమయాన భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు లభించగలదు అని చెప్పి ఆ వ్రత మహిమను తెలిపే కథనొక దానిని ఈ విధంగా చెప్పాడు. పూర్వం వశిష్ఠ గోత్రంలో సుమంతుడనే ధర్మనిష్ట కలిగిన ఋషి ఉండేవాడు. అతడు భృగు గోత్రియ దీక్ష అను భార్యను పెండ్లాడెను. కొలది కాలంలోనే దీక్షకు సుశీల అను కూతురు పుట్టినది. దీక్ష మరణించెను. తల్లిని పోగొట్టుకున్న సుశీల తండ్రి అయిన సుమంతుడి వద్దనే పెరుగుచుండెను. సుమంతుడు కర్మానుష్ఠానానికి భంగం కలగకుండా ఉండేందుకు మరొక వివాహం చేసుకొనెను. ఆమె గయ్యాళి. ప్రతిరోజు భర్తతోనూ సుశీలతోనూ పోట్లాడుచూ ఉండేది. ఇంతలో సుశీల యుక్త వయస్కురాలై ఉండుట చేత కౌండిన్యుడు అనే ఋషికిచ్చి వివాహం చేసిరి. సవతి తల్లి పెట్టే బాధలు భరించలేక భర్తతో వేరు కాపురమునకై సుశీల బయలుదేరెను. సవితి కూతురు కాపురానికి వెళ్ళినప్పుడు దోవబత్తినికి కించిత్తు పేలపిండిని ఇవ్వడానికైనా ఆమె అంగీకరించలేదు. సుమంతుడు భార్య చూడకుండా కొద్దిగా గోధుమ పిండిని మాత్రం మూటగట్టి కూతురుకు ఇచ్చి సాగనంపెను.
భార్యాభర్తలు ఇద్దరూ ప్రయాణించుచు మధ్యాహ్న సమయానికి ఒక నదీ తీరానికి చేరుకున్నారు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్ర చీరలు కట్టుకుని తడిబట్టలతో కలశములను పెట్టి పూజించుట చూచి వారిని సుశీల సమీపించి, అమ్మలారా, మీరు ఏమి వ్రతం చేస్తున్నారు అన్నది. వారు సర్వాభీష్టములను వసగు అనంత వ్రతం తాము చేస్తున్నట్లు చెప్పారు. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో చెప్పమని సుశీల అడుగగా వారు ఇలా చెప్పారు. భాద్రపద మాసమందు శుద్ధపక్షములో చతుర్దశి తిథి నాడు ఈ వ్రతం చేయాలి. పద్నాలుగు ముళ్ళు వేసిన ఎర్రని తోరమును సిద్ధం చేసుకుని నదీ స్నానం చేసి పసుపు కుంకుమలు ధరించి ఎర్రని వస్త్రం కట్టుకుని శుచి అయి రెండు కలశాల నిండా నీరు పోసి పూర్ణపాత్రల మీద వస్త్రాన్నుంచి అష్టదళ పద్మాన్ని గీచి దర్భతో శేషసాయి అయిన విష్ణువును స్థాపించి పూజించాలి. చతుర్భుజాలతో శంకు చక్రములతో కూడిన అనంతుని అందు భావించి ధ్యానించవలెను. పాత తోరమును తీసివేసి కొత్త తోరమును కుడి చేతికి మంత్రంతో కట్టుకుని గోధుమ పిండి వంట చేసి నివేదన చేసి దక్షిణతో సహా వేద విప్రునికి దానమివ్వాలి. కృతాదర్భమయం దేవం శ్వేతదీపే స్థిరం హరం సమన్వితం సప్తఫణైః పింగళాక్షం చతుర్భుజం అని నమస్కరించాలి. ఆ తర్వాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా పద్నాలుగు సంవత్సరాలు చేసి పద్నాలుగు కుండలను బ్రాహ్మణులకు దానమిస్తే అన్ని పురుషార్థాలు లభిస్తాయని ఆ స్త్రీలు సుశీలాదేవికి వ్రత విధానాన్ని చెప్పి ఆమె చేత కూడా వ్రతం చేయించారు. ఆ తర్వాత భర్తతో కలిసి ఆమె బయలుదేరింది. ఆ వ్రత మహిమ అన్నట్లుగా దారిలో ఒక పట్టణంలో ప్రజలు కౌండిన్యునికి ఎదురు వచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు. అక్కడ వారు కొంతకాలం నివసించి శ్రీమంతులై సుఖంగా ఉన్నారు. ఒకనాడు కౌండిన్యుడు తన భార్య చేతికి ఉన్న తోరమును చూచి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి కట్టుకున్నావా అని అడిగాడు. ఆవిడ అది అనంత తోరమని, దాని మహిమ వలననే తాము ఈరోజు సిరి సంపదలతో ఉన్నామని ఆవిడ ఎంత చెప్పినా వినకుండా త్రెంచి నిప్పులో పడేశాడు. కొద్ది కాలంలోనే వారింట్లో దొంగలు పడి వంట పాత్రలతో సహా సర్వము దోచుకుపోయారు. అప్పుడు కౌండిన్యుడు తాను చేసిన తప్పును గ్రహించి అనంతుణ్ణి ఎలాగైనా దర్శించి ఆయన్ను శరణు పొందనిదే భోజనమైనా చేయమని ప్రతిజ్ఞ చేసి అనంత అనంత అని కేకలు వేస్తూ ఒక భయంకరం అయిన కీకారణ్యంలో వెతుకుతూ వెళ్ళాడు.
దారిలో ఒక పెద్ద మామిడి చెట్టును చూచాడు. దానికి పూత కాయలు లేవు. అదేమి చిత్రమో గాని దానిమీద ఒక పక్షి లేదు. అనంతుడెక్కడా అని ఆ చెట్టునడిగితే నాకు ఆయన దర్శనం లభించలేదు, మీకు కనిపిస్తే నా దుస్థితిని వివరించమని చెప్పిందా చెట్టు. మరొక చోట ఒక గడ్డి పరకనైనా కొరకని ఆవును దూడను చూచాడు. వాటినడిగితే అవి అలాగే చెప్పాయి. మరొక చోట అలాంటి ఆబోతు కనిపించింది. అది కూడా అలాగే చెప్పింది. ఇంకొంత దూరం వెళ్ళేసరికి రెండు కొలనులు కనిపించాయి. ఒకదానిలోని నీరు ఇంకొక దానిలోనికి ప్రవహిస్తున్నది. వాటి దగ్గర ఒక కొంగైనా వాలిలేదు. వాటిని అడిగితే అవి కూడా అలానే చెప్పాయి. ఇంకొంత దూరం వెళ్ళేసరికి గాడిద, ఏనుగు కనిపించాయి. అవి కూడా తమకు అనంతుడెక్కడా కనిపించలేదని, కనిపిస్తే తమ దుస్థితి చెప్పమని కోరాయి. అలసిపోయిన కౌండిన్యుడు ఒకచోట కూలబడ్డాడు. అప్పుడు ముసలివాని రూపంలో అనంతుడు వచ్చి చేయి పట్టి లేపి అనంతుణ్ణి చూపిస్తాను రమ్మని ఒక అందమైన రాజభవనం వద్దకు తీసుకువెళ్ళి అదృశ్యుడయ్యాడు. అప్పుడు కౌండిన్యుడు అనంతుణ్ణి వెతుకుచూ లోపలికి వెళ్ళి చూచుసరికి అందమైన సింహాసనంపై సుందరమైన విగ్రహకుని రూపంలో అనంతుడు దర్శనమిచ్చాడు. కౌండిన్యుడు అతడిని స్తుతించి నమస్కరించాడు. అనంతుడు అతనికి నాలుగు పురుషార్థములను, శాశ్వత వైకుంఠాన్ని వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌండిన్యుడు తాను అడవిలో చూచిన వింతలన్నింటినీ చెప్పాడు. అంతా అనంతుడు పూర్వము ఒక విప్రుడు విద్వాంసుడై కూడా ఎవరికీ విద్య నేర్పకుండా తన కాలమంతా శాస్త్రవాదంలోనే గడిపాడు. అందుకతడు వ్యర్థమైన మామిడి చెట్టై పుట్టాడు. చవిటి నేలను దానమిచ్చినవాడు మరుజన్మలో మేతమేయని పశువైనాడు. శ్రీమంతుడై కూడా కొంచెమైనా దానం చేయనివాడు నీవు చూచిన ఆబోతుగా జన్మించాడు. ఒకరికొకరు దానమిచ్చి పుచ్చుకున్న అక్కా చెల్లెళ్ళే నీవు చూచిన చెరువులు. క్రోధం వహించినవాడు గాడిదగాను, మదించి విచ్చలవిడిగా తిరిగినవాడు ఏనుగుగాను జన్మించారు. నీవు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడవు అయ్యావు కాబట్టి ఆ వృద్ధుని రూపంలో నీకు దర్శనమిచ్చి నా సంపూర్ణ దివ్య స్వరూపాన్ని నీకు దర్శింపజేశాను. అవన్నీ కూడా పశ్చాత్తాపంతో తమ దుస్థితిని నీతో చెప్పుకుని పశ్చాత్తాపంతో కుమిలాయి కనుకనే వాటికి కూడా ముక్తిని ప్రసాదిస్తున్నాను. నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపాడు. ఆ తర్వాత కౌండిన్యుడు సుఖంగా జీవించి తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయాడు.
శ్రీకృష్ణుడు చెప్పినదంతా విన్న పాండవులు ద్రౌపదీదేవి ఈ వ్రతాన్ని ఆచరించి అనంతుని కృప వలన తాము కోల్పోయిన రాజ్యమును తిరిగి సంపాదించుకోగలిగారు. కనుక సాయందేవ, నమ్మి ఈ వ్రతాన్ని ఆచరించి ఫలితం పొందని వారే లేరు. కనుక నీవు కూడా కౌండిన్యస గోత్రుడవే కనుక మీ గోత్ర ఋషి అయిన ఆయన ఆచరించినట్లుగా నీవు ఆచరించి సత్ఫలితం పొందు అన్నారు. అప్పుడు సాయందేవుడు శ్రీగురుడు చెప్పినట్లుగా ఈ వ్రతాన్ని ఆచరించి అక్కడి బ్రాహ్మణులకు సమారాధన చేసి ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు. తర్వాత సాయందేవుడు భార్య బిడ్డలను ఇంటి వద్ద దించి తాను మాత్రం శ్రీగురుని వద్దనే ఉండి జీవితాంతం ఆయన సేవ చేస్తూ కృతార్థుడయ్యాడు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా వారికి పోయినవి తిరిగి రావడమే కాదు, సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.